ఏమాయ చేసావే చిత్రంతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి గత 15 సంవత్సరాలుగా అలరిస్తున్న నటి సమంత రుతు ప్రభు. కేవలం తెలుగనే కాకుండా తమిళ్, కన్నడలతో పాటు ఈ మధ్యనే హిందీలోకి కూడా ఎంట్రీ ఇచ్చారు శామ్. ఫ్యామిలీ మ్యాన్, సితాదెల్ లాంటి వెబ్ సిరీస్తో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. 15 ఇయర్స్ కెరియర్లో ఈ మధ్యనే హెల్త్ ప్రాబ్లం వల్ల కాస్త బ్రేక్ తీసుకున్న ఆమె ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ ఇవ్వబోతోంది. వరుస ప్రాజెక్ట్స్తో బిజీగా మారిపోతోంది సమంత. అయితే సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో బెస్ట్ మూమెంట్స్, వెకేషన్ ఫొటోస్ ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా ఆమె ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. సమంత ఒక కొత్త జర్నీని స్టార్ట్ చేయబోతోంది. ఆమె చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఇంతకాలం నటిగా అలరించిన సమంత ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారబోతోంది. ట్రలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో ప్రొడక్షన్ హౌస్ని స్థాపించిన ఆమె మొదటి సినిమాని తెలుగులోనే చేస్తోంది. అంతా కొత్త వాళ్లతో చేస్తున్న ఈ మూవీకి శుభం అనే టైటిల్ పెట్టినట్లుగా నిన్న అనౌన్స్ చేసింది శామ్. ఆ పోస్ట్ చూసిన వారు సమంతకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ ప్రొడ్యూసర్గా కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు.